తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. గత 40 ఏళ్ళుగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు. మరి migraine గురించి మనం మాట్లాడుకున్నట్లయితే migraine సమస్యతో ఒక 20-30 ఏళ్ళుగా బాధపడే వాళ్ళు కూడా ఉంటారంట. మరి migraine కి మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయం మాట్లాడదాము. నమస్తే సార్. సో migraine కి ఆయుర్వేదంలో ఉన్న ఒక చక్కని పరిష్కారం ఏంటి?
అంతుపట్టని అంతు చిక్కని సమస్య migraine అమ్మా. migraine సమస్యతో బాధపడేటువంటి వాళ్ళకి ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది, కానీ ఇతరులు బయట నుంచి గమనించాల్సింది తప్ప బాధపడే వ్యక్తులకు వాళ్ళకే దాని యొక్క తీవ్రత తెలుస్తుంది. రెండోది ఎందుకు చెప్పానంటే అమ్మా, అంతుపట్టని అంతు చిక్కని సమస్య అంటే migraine వచ్చినప్పుడు వైద్యులు వాళ్ళ యొక్క నిపుణతను అనుసరించి వీళ్ళ యొక్క లక్షణాలను బట్టి ఈ వ్యాధి migraine అని చెప్పేసి నిర్ధారించాల్సిందే కానీ పరీక్షల్లో అంతుపట్టదమ్మా.
ఓకే.
అందుకే అంతుపట్టని అంతు చిక్కని సమస్య migraine అని చెప్పి చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా తలనొప్పి లాంటి సమస్యలు వచ్చినప్పుడు వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వ్యాధి నిర్ధారణలో భాగంగా పరీక్షలు చేయిస్తారు. CT scan, MRI scan, blood test, X-ray అవసరాన్ని బట్టి వైద్యులు వాటికి సంబంధించి చేస్తారు. అన్నీ నార్మల్గా ఉంటాయి. వీళ్ళు మాత్రం సఫర్ అయిపోతుంటారు. సో డాక్టర్లతో కూడా పాపం ఏం సార్ ఇది, మరి పరీక్షల్లో అయితే ఏం కనిపించట్లేదు, ఏం లేదని చెప్తున్నారు, నా సమస్య ఇట్లా ఇబ్బంది పెడుతుంది సార్, ఏంటి దీనికి పరిష్కారం అని చెప్పేసి కూడా పాపం డాక్టర్లను కూడా వాళ్ళు ఏకరువు పెడుతుంటారు. మా డాక్టర్లు కూడా భరోసా ఇచ్చి ఏం లేదండి, కొంచెం ఒత్తిడి తగ్గించుకోండి, టయానికి ఆహారం తీసుకోండి, మీకు సమస్య ఉంటే కదా మీరు ఎక్కువ ఆందోళన చెందాల్సిందని చెప్పేసి డాక్టర్స్ కూడా భరోసా ఇస్తుంటారు. కానీ ఆ ఛాంబర్లో అంతసేపు వాళ్ళకి ఆ ధైర్యం ఉంటుంది. మళ్ళీ బయటకు వచ్చినప్పటి నుంచి మళ్ళీ యథారాజా తథా ప్రజ, మళ్ళీ ఆ సమస్య వచ్చినప్పుడు అంతా బాధపడుతుంటారు. అసలు ఈ migraine వచ్చేదానికి అనేక రకాలైన కారణాల్లో ప్రధానమైన కారణాలు మానసిక ఒత్తిడి, రెండవది ముఖ్యంగా ఆడవాళ్ళల్లో హార్మోన్ల అస్తవ్యస్తత. సో బహిష్టుకు ముందు తర్వాత ఆ టైంలో కొంతమందికి విపరీతంగా వేధిస్తూ పీడిస్తూ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. దీంతో పాటు మరి ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా migraine తీవ్రత ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అదేవిధంగా లైటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా migraine తీవ్రత వస్తుంది. అదేవిధంగా చాక్లెట్లు, బిస్కెట్స్, షాక్రిన్ కలిసినటువంటి పదార్థాలు తీసుకున్నప్పుడు కూడా ఈ యొక్క migraine తీవ్రత పెరిగిపోతుంటుంది.
ఓకే.
కాఫీ లాంటివి సేవించినప్పుడు కూడా migraine తీవ్రత పెరిగిపోతుంటుంది. ఈ విధంగా రకరకాల కారణాల రీత్యా ఈ migraine సమస్య కలుగుతుంటుందమ్మా.
ఓకే.
కొంతమందికి వంశపారంపర్యంగా అంటే పెద్దలకు, ముఖ్యంగా తల్లి, అదేవిధంగా అమ్మమ్మ లేకపోతే నానమ్మ, ఇలాంటి పెద్దలకి ఏదన్నా migraine ఉంటే ముఖ్యంగా ఆడవాళ్ళలో ఈ సమస్య వస్తుంటుంది. స్త్రీ పురుష తారతమ్యం లేకుండా ఇద్దరికి migraine నొప్పి వచ్చినప్పటికీ స్త్రీలలోనే దాదాపు ఎక్కువ శాతం మందిలో ఉంటుందమ్మా. 100 మందిలో స్త్రీలు 90 మందికి migraine సమస్య ఇబ్బంది పెడుతుంటే 10 మంది మాత్రమే పురుషులకు ఉంటుంది. ఈ migraine తలనొప్పి కూడా సర్వసాధారణంగా 100లో 90% మందిలో ఒకవైపే వస్తుంటుందమ్మా.
ఓకే.
అందుకే తెలుగులో ప్రాంతీయంగా వ్యవహారికంగా పార్శ్వపు నొప్పి అంటారు. ఒక్క పార్శ్వం సైడ్కి వస్తుంది కాబట్టి ఇందులో తీవ్రత కూడా విభిన్నంగా ఉంటుందమ్మా. అంటే ఒకసారి వచ్చినటువంటి తీవ్రత ఒకసారి ఉండదు. అదేవిధంగా ఖచ్చితంగా ఈ రోజు రావాలని లేదు. ఈ రోజు వచ్చిన తర్వాత 4 రోజులకు రావచ్చు, 10 రోజులకు రావచ్చు, రోజు రావచ్చు, రోజు 4-5 సార్లు రావచ్చు.
ఓకే.
చాలా మిమిక్ ఉంటుందమ్మా ఈ లక్షణాలు కూడా. వచ్చినప్పుడు నోటు నీళ్లు ఊరుతుంటాయి, వాంతి వచ్చినట్టు ఉంటుంది. కొంతమందికి వాంతి అయితే క్లియర్ అయిపోతుంది, ఫ్రీ అయిపోతుంది. అదేవిధంగా ఎండ నుంచి, ఆ తీక్ష్ణత నుంచి, అదేవిధంగా లైటింగ్ నుంచి కొంచెం డార్క్లోకి వెళ్ళిపోతే తగ్గిపోతుంది. మానసిక ఒత్తిడి తగ్గించుకుంటే తగ్గిపోతుంది, ఆ తీవ్రత తగ్గిపోతుంది. సో ఇలా విభిన్నంగా ఈ యొక్క లక్షణాలు, దీని యొక్క నేపథ్యం ఉంటుంది కాబట్టి ఈ రోజు వరకు కూడా స్పష్టంగా ఈ migraine తలనొప్పి ఎందుకు వస్తుందని చెప్పడానికి మనకు ఆధారాలు దొరకడం లేదమ్మా.
అవును. అవును.
కానీ వ్యక్తిని అయితే వేధిస్తుంది, పీడిస్తుంది అలా అని చెప్పి ప్రమాదకరం కాదు. కానీ దైనందిన జీవితంలో మరి చేసుకునేటువంటి పనులకు మాత్రం ఆటంకం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఇది నాణ్యానికి ఒకవైపే. సరే, జనాలకి ఏంటంటే ఇవన్నీ మాకెందుకంటే మాకు వైద్యం కావాలండి, మేము ఈ బాధ పడుతుంటేనే కదా ఇలాంటివన్నీ మేము చూస్తున్నామని చెప్పి చెప్తుంటారమ్మా. మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా.
ఓకే.
స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కావాలమ్మా దీనికి. సో తప్పని పరిస్థితుల్లో ఆవు నెయ్యి దొరకకపోతే నెక్స్ట్ ఆల్టర్నేషన్ గేదె నెయ్యి.
ఓకే.
100 ml ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ తీసుకుని, అదేవిధంగా 100 గ్రాములు అంటే 100 గ్రాములు బెల్లం, పాత బెల్లం దొరికితే మరీ మంచిదమ్మా.
ఓకే.
పాత బెల్లం కొంచెం బ్లాక్ ఉండేటువంటిది మంచిదన్నమాట. ఈ రెండు పదార్థాలు ఉంటే migraine బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారు చేసుకోవచ్చు, మంచి ఫలితం కూడా పొందవచ్చు. అదేవిధంగా ఈ ఔషధం వాడుకోవడం వల్ల వ్యాధి తీవ్రత క్రమక్రమంగా తగ్గిపోతుంది. అదేవిధంగా వచ్చిన తీవ్రత క్రమక్రమంగా తగ్గడంతో పాటు ఈ సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా కూడా మీద మీద రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తీవ్రతలో వచ్చిన ఆ లక్షణాలు కూడా క్రమక్రమంగా తగ్గడం మొదలై కొన్నాళ్లకు ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క జబ్బు కనపడకుండా పోతుందమ్మా. మళ్ళీ కూడా ఆ యొక్క లక్షణాలు కానీ సమస్య కూడా ఉండదన్నమాట.
ఓకే.
ఎక్కువ శాతం మందిలో అలా కూడా జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎలా తయారు చేసుకోవాలంటే మా ఒక పాత్రలో, గిన్నెలో ముందు నెయ్యి తీసుకోవాలమ్మా. నెయ్యిలో బెల్లం పొడి కలిపేసేయాలి. బెల్లం పొడి కలిపేసి పొయ్యి మీద పెట్టేసేసి కాచాలన్నమాట. సో కాచడం వల్ల బెల్లం అంతా నెయ్యిలో కరిగిపోతుంది.
ఓకే.
ఇంతే, చాలా ఆశ్చర్యపోతారమ్మా. సో ఆ విధంగా కరిగిపోయిన తర్వాత కిందికి దించేసేసి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
అంతేనా? ఓకే.
సింపుల్ అమ్మ, వెరీ సింపుల్. సో ఆ విధంగా నిల్వ ఉంచుకున్న తర్వాత రోజు ఉదయం పూట వీలైతే పరిగడుపున కొంతమంది తీసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆహారానికి ఒక అరగంట ముందు, అదేవిధంగా సాయంత్రం పూట 6 నుంచి 8 గంటల లోపల మరొకసారి 2 టీ స్పూన్లు జస్ట్ చప్పరించేసి మింగేసేయడం అమ్మా.
ఓకే.
ఏం చేయాల్సిన పని, జస్ట్ 2 టీ స్పూన్లు చూసుకోవడం. బాగా ఫుడ్ మెడిసిన్ అమ్మా, తీయ తీయగా బాగా రుచికరంగా ఉంటుంది ఆహా ఇది కూడా.
అవును.
సో చప్పరించి మింగేసేయడం. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల నెయ్యిలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు migraine తీవ్రతను తగ్గించడమే కాకుండా ఈ యొక్క migraine వల్ల వచ్చేటువంటి ఈ లక్షణాలన్నీ తగ్గిపోతాయమ్మా.
ఓకే.
అంతేకాకుండా నెయ్యిలో విటమిన్ ఈ ఎక్కువగా ఉంది. ఈ విటమిన్ ఈ కూడా మెదడుకు చాలా ప్రధానమైనటువంటి అవసరం ఉంటుంది కాబట్టి, అదేవిధంగా ఈ కొన్ని రకాలైన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇలాంటివి కూడా నెయ్యిలు ఉంటాయి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి విటమిన్స్, అదేవిధంగా కొన్ని రకాల మినరల్స్, ఇవన్నీ కూడా ఈ migraine తలనొప్పిని తగ్గించేందుకు చాలా సమర్థవంతంగా ఉపయోగపడతాయమ్మా.
పనిచేస్తూ ఉంటాయి. ఓకే.
అదేవిధంగా బ్రెయిన్లో డీటాక్సిఫికేషన్ జరిగేందుకు కూడా నెయ్యిలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. సర్వసాధారణంగా మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పుడు మెదడులో టా ఇలాంటి ప్రోటీన్స్ విడుదలవుతుంటాయి అన్నమాట. ఈ హానికారకమైన పదార్థాలు, ఈ హానికారకమైన పదార్థాలు ఉత్పత్తి అయ్యే కొద్దీ క్రమక్రమంగా ఈ తీవ్రత కూడా పెరిగిపోతుంటుంది. సో ఈ హానికారకమైన పదార్థాలు ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ ఉత్పత్తి యొక్క ఆ యొక్క శక్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా నెయ్యిలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. అందుకే మేధ్యంగా ఈ యొక్క నెయ్యిని చెప్తారు. అంటే మెదడుకు ఉపయోగపడేటువంటి అత్యుత్తమైనటువంటి ఆహార ఔషధాల్లో నెయ్యి కూడా ప్రధానంగా చెప్పబడిందమ్మా.
ఓకే.
రెండవది బెల్లం. బెల్లంలో అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయమ్మా. ఈ ఐరన్ ఉంది, అదేవిధంగా కాల్షియం ఉంది, ఫైబర్ ఉంది, ఇలాంటి అనేక కొన్ని రకాల మినరల్స్ ఉన్నాయి, మెగ్నీషియం ఉంది, ఫాస్ఫరస్, ఇలాంటి అనేక రకాలైనవి ఉన్నాయమ్మా. దీనితో మానసిక ఒత్తిడి తగ్గించేందుకు కూడా బెల్లం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
కాబట్టి రెండవది ఏంటంటే బెల్లం వేడిని తగ్గిస్తుందమ్మా. సో సర్వసాధారణంగా దేహంలో వేడితత్వం ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలోనే ఈ migraine తలనొప్పి కూడా తరచుగా వస్తూ ఉంటుంది, విపరీతంగా తీవ్రతంగా కూడా వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో చెరుకు నుంచి తయారు చేసినటువంటి బెల్లాన్ని ఎప్పుడైతే మనం వాడుకుంటామో బాడీ కూల్ అవుతుంది. అంటే బాడీలో ఉన్నటువంటి పిహెచ్ శాతము బాగా పెరిగిపోతుంది అన్నమాట. పిహెచ్ శాతం ఎంత ఎక్కువగా ఉంటే అప్పుడు అంటే అసిడిక్ నేచర్ తగ్గిపోయి ఆమ్ల నేచర్, అసిడిక్ నేచర్ తగ్గేసేసి క్షారత్వం పెరగాలి, ఆల్కలైన్ నేచర్ పెరగాలి. ఈ ఆల్కలైన్ నేచర్ పెంచేందుకే బెల్లం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు పదార్థాలు ఈ పద్ధతిలో కలిపి వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితము, సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
ఇక్కడ మరొకటి కూడా సందేహమా, మీకు కూడా సందేహం వచ్చిండొచ్చు, అదేవిధంగా ప్రజలు కూడా చాలా మందికి సందేహం రావచ్చుమా.
అదే ఇంట్లో తయారు చేసుకోలేని వాళ్ళకి ఏదైనా బయట దొరుకుతుందా స్టోర్స్లో కానీ ఎక్కడన్నా?
అది చెప్తానమ్మా, చెప్తాను. దీనికి మార్కెట్లో దొరికేది కూడా చెప్తాను చూడమ్మా. జీరకాద్యారిష్ట అని చెప్పేసి ఒక ఔషధం దొరుకుతుంది. జీరక అంటే జీలకర్ర, జీలకర్రతో తయారు చేసినటువంటి ఔషధం దొరుకుతుందమ్మా. దీన్ని మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి భోంచేసిన తర్వాత లేదా ఆహారం తర్వాత 10 ml liquid, 10 ml water కలుపుకొని తీసుకోవాలి.
ఓకే.
దీంతో పాటు చంద్రప్రభావటి, చంద్రప్రభావటి దాని పేరమ్మా. చాలా మందికి కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తుంటాము నేను. చంద్రప్రభావటి ఇవి మాత్రల రూపంలో దొరుకుతాయి. బాడీని కూల్ చేసేందుకు, తర్వాత ఈ విధమైనటువంటి migraine నొప్పిని తగ్గించేందుకు కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
ఓకే.
ఒక మాత్ర మింగేసేసి ఆ టానిక్ తాగుతుండాలన్నమాట. ఈ విధంగా రెగ్యులర్ చేయడం వల్ల కూడా ఈ migraine నొప్పిలో చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుందమ్మా.
ఓకే. ఓకే. సో migraine సమస్యలతో ఉన్న వాళ్ళు ఈ రెండు ఇంటి చిట్కా అలాగే బయట దొరికే మెడిసిన్ని కూడా యూజ్ చేసుకొని migraine నుంచి బయటపడచ్చు. Thank you so much.
Okay.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.